జగన్ గారి పని అయిపోయినట్టే అండి. ఆల్మోస్ట్ ఆల్ ఆయన పని అయిపోయింది. అత్యంత పవిత్రమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి చరిత్ర చూడండి. వెంకటేశ్వర స్వామి డబ్బులకి అతనికి వచ్చే ఆదాయానికి ఎవరైనా ఆశపడి కక్కుర్తి పెడితే వాళ్ళు ఎంతటి వాడైనా సరే వాడి జీవితం, రాజకీయ నాయకుడు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, వ్యాపారస్తుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అతని కెరియర్ అక్కడితో ఫుల్ స్టాప్, ఇక మళ్ళీ లేగడు. ఇంచేతంటే స్వామివారు అంత పవిత్రమైనటువంటి స్వామి, పవిత్రమైనటువంటి దైవం. తిరుపతి ఎంత పవిత్రమో, తిరుపతి ఎంత ఫేమస్సో లడ్డు కూడా అంతే ఫేమస్. ఇదేమి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాదు. భారతదేశం మొత్తం, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు మొత్తం ఆరాధించే దైవం ఏంటి అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి. అరే అటువంటి స్వామికి కోసం తయారయ్యే లడ్డు ప్రసాదంలో ఆవు నెయ్యికి బదులుగా జంతువుకు సంబంధించిన కొవ్వుని వేసారు అనే విషయం చాలా ఫాస్ట్గా వైరల్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు చిన్న లీకేజ్ ఇచ్చాడు, ఈ లడ్డు నెయ్యిలో కల్తీ జరుగుతుంది, కల్తీ నెయ్యి వేస్తున్నారని లీకేజ్ ఇచ్చాడు. దానిపైన ఒక సంస్థ చిన్న ఎంక్వైరీ చేస్తే అది కల్తీ నెయ్యి కూడా కాదు, జంతువుకు సంబంధించిన కొవ్వు అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ ఇష్యూని కౌంటర్ ఇవ్వటం కోసం వైవి సుబ్బారెడ్డి, మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ గారు, మహానుభావులు పెద్దలు, ఆయన ట్విట్టర్లో చిన్న కౌంటర్ కూడా ఇచ్చాడు. అంతకుముందు పనిచేసిన కరుణాకర్ రెడ్డి ఆయన కూడా కౌంటర్ ఇచ్చాడు. కానీ అస్సలు జనం నమ్మలేదు, లెక్క చేయలేదు. వాళ్ళ కౌంటర్ ఇచ్చే సమయానికే జగన్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ ఆయిల్ కల్తీ విషయం చంద్రబాబు నాయుడు గారు నోట ఎప్పుడైతే వచ్చిందో ఇది విస్తృతంగా కొన్ని సెకండ్స్లో కొన్ని సెకండ్స్లో భారతదేశం అంతా కూడా వ్యాపించేసింది. ముక్కును వేలేసుకున్నారు. ముఖ్యంగా ముఖ్యంగా హైందవ ధర్మాన్ని ఇష్టపడే వాళ్ళందరూ కూడా, హిందూ మతస్థులందరూ కూడా మ్యాక్సిమం ముక్కును వేలేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే చిరాకు పడే పరిస్థితి వచ్చేసింది. మరి దీనిపై భవిష్యత్తు ఏం జరుగుతుంది, నిజానిజాలు ఏ విధంగా తెలుస్తాయనేది మనం చూడాలి. కానీ ప్రస్తుతానికైతే ఆరు వందల రూపాయలకి దొరికే ఈ ఆవు నెయ్యి మూడు వందల ముప్పై రూపాయలకే ఏ విధంగా కొనేసారు వీళ్ళు? ఇది డెఫినెట్గా ఆవు నెయ్యి కాదు, జంతు సంబంధించిన కొవ్వు పదార్థం అని చెప్పేసి క్లియర్గా సామాన్య ప్రజలు కూడా గ్రామాల్లో చెప్పుకునే పరిస్థితి వచ్చేసింది. ఇదంతా జగన్ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి టోటల్గా జగన్ బ్యాడ్ అయిపోయాడు. ఆఖరి వెంకటేశ్వర స్వామిని కూడా ఈ జగన్ వదలలేదు అన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చేసే పరిస్థితి వచ్చింది. ఇచ్చారు దీనికి జగన్ గారు కౌంటర్ ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా నింద నా మీద వేస్తున్నారు అని చెప్పేసి ఇచ్చారు. ఏమో ఈయన ఇచ్చిన దాంట్లో ఏమైనా వాస్తవం ఉందేమో తెలియదు, కానీ జనం నమ్మట్లేదు. వైవి సుబ్బారెడ్డి ట్విట్టర్ నమ్మట్లేదు, కరుణాకర్ రెడ్డి ఇచ్చిన ట్విట్టర్ నమ్మట్లేదు, వీళ్ళ పెట్టిన ప్రెస్ మీట్లు నమ్మట్లేదు, నిన్న మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు అది నమ్మట్లేదు, జగన్ గారు ప్రెస్ మీట్ను కూడా వీళ్ళు నమ్మట్లేదు. ఇదేదో జరిగింది అని అంటున్నారు. దీన్ని బట్టి చూస్తే మనం ఒక్కసారి ఆలోచిస్తే ఏంటి పరిస్థితి? ఇదేమి చిన్న ఇష్యూ కాదు. హిందూ మతస్థుల మనోభావాలు దెబ్బతీసేటువంటి అంశం ఇది. చాలా సున్నితమైనటువంటి అంశం, చాలా సున్నితమైన అంశం. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమన్నారు, ఇది దీని మీద కామెంట్ చేయటం నాకు ఇష్టం లేదు, ఇంచేతంటే ఎంతోమంది మనోభావాలు దెబ్బతింటాయి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు అని చెప్పుకోవడానికి గర్వపడే పరిస్థితి నుంచి అక్కడ జరిగే లడ్డూ ప్రసాదంలో అక్రమాలు జరుగుతున్నాయనే పరిస్థితి రావటం చాలా దారుణం. నాకు చెప్పాలా లేదు, కానీ దొంగలు వదిలేస్తామా, తప్పు చేసిన వదిలేస్తామా అని అతను చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఈ నేపథ్యంలో మరి ఎంతోమంది తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఆరాధించే కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతినేటువంటి సున్నితమైన అంశం. ఈ అంశాన్ని ఢీకొంటున్నారు ఇప్పుడు వీళ్ళు, ఈ ముఖ్యంగా జగన్. చెప్పాలంటే వైసీపీ వాళ్ళు కొంతమంది మా భలే జరిగిందిరా అని వాళ్ళకి బాధ ఉంది. భలే జరిగిందంటే జగన్కి బాగా జరిగింది, జంతువులు కొవ్వొట్టుకొచ్చి ఇందులో వేస్తాడా లేకపోతేని, చంద్రబాబు నాయుడు భలేగా లీకేజ్ ఇచ్చాడు, దీనిపైన భలేగా ప్రచారం బాగా జరిగింది, నీ సరదా తీరిపోయిందిరా అని చెప్పేసి వాళ్ళే లోపల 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 అనుకుంటున్నారు చెప్పాలంటే. అయితే జగన్ గారికి మాత్రం ఈ విషయం ఎటు పాలిపోని పరిస్థితులు పడిపోయాడు. ఎలాగా ప్రతిదాడి చెయ్యాలి అధికార పక్షం మీద, ఈ బురదను ఎలా కడుక్కోవాలంటే లేదు. వైవి సుబ్బారెడ్డి గారు కోర్టుని ఆశ్రయించాడు. ఏమని ఆశ్రయించాడు? మాపై ఎటువంటి ఎంక్వైరీ పెట్టొద్దు అని చెప్పేసి. అంటే ఏంటి దీని అర్థం? ఎంక్వైరీ పెట్టొద్దు అంటే భయపడుతున్నాడా? తప్పు చేశాడా? ఇది ప్రజలు అడుగుతుంటే చేసేయడని చెప్పేస్తున్నారు వాళ్ళు. వైవి సుబ్బారెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద అంటే నమ్మకం తక్కువ. ఆయన మతాచారాలు వేరు, ఆయన వ్యవహారాలు వేరు. ఏమో చేసాడేమో, చేసాడు కాబట్టి కోర్టుని ఇలా ఆశ్రయించాడేమో. జగన్ ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు జరిగినాయి, అందులో ఇది కూడా జరిగిందేమో. ఇలా ఉంది వీళ్ళ వెర్షన్, పబ్లిక్ వెర్షన్. ఇప్పుడు ఎలాగా ఈ గండం నుంచి ఎలా బయటపడతారు? ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ జగను ఈ ఈ ఈ పెద్ద ఇష్యూ ఇది, దీనికి ఎలా బయటపడతాడంటే పడలేడు, పడలేడు, చాలా కష్టం. చంద్రబాబు నాయుడు గారు చిన్న వ్యక్తి ఏం కాదు. ఒక వ్యక్తి మీద టార్గెట్ పెట్టాడు అంటే ముందు అతను చేసే తప్పును బయట పెడతాడు ఇతను. ఆ తప్పులకు లీకేజ్ ఇస్తాడు, దానిపై ప్రచారం చేస్తాడు, పబ్లిక్ నుంచి సపోర్ట్ తెచ్చుకుంటాడు, తర్వాత తొక్కేస్తాడు. ఈ ఇది ఏమి అక్రమ అన్యాయంగా చేయడు. అవతల నుంచి ఉన్నటువంటి తప్పుల్ని ఫీడ్బ్యాక్ తీసుకుంటాడు అతను, బ్రహ్మాండమైన ఎంక్వైరీ చేసుకుంటాడు, ఫీడ్బ్యాక్ బాగా తెచ్చుకుంటాడు, టార్గెట్ పెడతాడు. అలా పెట్టేశాడు, అయిపోయింది జగన్ పని, క్లోజ్. Thank.